Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి గానుగాపూర్ నూతన బస్సు సర్వీసు ప్రారంభించిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చే బాధ్యత ఆర్టీసీ కార్మికులపై ఉందని అన్నారు. ప్రతి గ్రామానికి బస్సు సర్వీసు ప్రారంభించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. తాండూరు నుంచి గానుగాపూర్కు ఎక్కువ మంది ప్రయాణిస్తున్నందున ఈ బస్సు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
సరే సార్, సార్, ప్లీజ్, కొంచెం. సరే.
జరిగింది. గాన్గాపూర్కే కాకుండా తాండూరు నుంచి ఈరోజు యాదగిరిగుట్టకు కానివ్వండి, శ్రీశైలానికి కానివ్వండి, ప్రజల అవసరం మేరకు ఎక్కడ అవసరం ఉన్నా ఈరోజు ఈ డిపో నుంచి అన్ని పరిసర గ్రామాలకే కాకుండా వివిధ తాండూరు నియోజకవర్గ సరిహద్దులో ఉన్నటువంటి పట్టణాలకు కూడా పంపడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నేను వచ్చిన సంవత్సరం, ఈ 2 సంవత్సరాల నుంచి కూడా గత 10-15 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బస్సులనే, 20 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పాత బస్సులన్నింటినీ కూడా దాదాపు ఒక 46 నుంచి 48 కొత్త బస్సులు తీసుకురావడం జరిగింది. ఆ కొత్త బస్సులు తీసుకురావడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులు అంటేనే, ఆర్టీసీ అంటేనే ఎక్కడనో నష్టాల్లో ఉన్నటువంటి ఈ ఆర్టీసీ కార్మికులని, ఆర్టీసీ వ్యవస్థని ఈరోజు లాభాల బాటలోకి తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఆర్టీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కానివ్వండి, వారు ఒక మంచి కృతనిశ్చయంతో ఆ రోజు ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే మనము యావత్ తెలంగాణలో మహిళా సోదరిమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్ ఇస్తామని ఏదైతే చెప్పి ఉన్నామో ఆ మాట ప్రకారమే ఎంతో మంది ఆ రోజు హేళన చేసిండ్రు, మీరు ఏడిస్తామని చెప్పి. దాదాపు ఈ రోజు 2 సంవత్సరాలకు దాదాపు 21, 22 నెలలు అవుతా ఉన్నది. మన ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు సక్సెస్ఫుల్గా ప్రతి మహిళా సోదరిమణికి ఆర్టీసీ బస్సుల్లో తెలంగాణలో ఉచితంగా తిరగడానికి సౌలభ్యం కల్పించడం జరిగింది. ఈ రోజుతో దాదాపు ఒక 4.5 కోట్ల మహిళా సోదరుమణులకు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి చేరవేయడానికి ఆర్టీసీ వాళ్ళు ముందున్నారు. వారి ఆర్టీసీ కార్మికులు కానివ్వండి, డిపో మేనేజ్మెంట్ కానివ్వండి, ఈరోజు ఒక మంచి పట్టుదలతోని ఆరు నిమిషాలు వాళ్ళు కష్టపడుకుంటూ ఏ ఒక్కరికి మహిళా సోదరుమణులకే కానివ్వండి, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా వాళ్ళు తూచా తప్పకుండా మంచిగా పనిచేసినందుకు వారికి కూడా ఈ తాండూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పకుండా గతంలో మనకు ఆర్టీసీ బస్ అంటే కూడా అడిగేటోడు నాతులు లేకుంటే ఈ సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో మళ్ళీ నా ఊరికి బస్సు కావాలా, మా గ్రామాలకు బస్సులు కావాలని చెప్పి అడుగుతున్నారంటే ఈ రోజు ప్రజలకు మనం ఏ విధంగా సిస్టమేటిక్ ఒక కమిట్మెంట్ తోని ప్రజాపాలన నడుస్తుందో ఇదే నిదర్శనం అని చెప్పి కూడా చెప్పక తప్పదు. గతంలో ఇప్పుడే నాకు దౌలతాబాద్ కొద్దిగా ఇంకో బస్సులు కావాలంటున్నారు, పెద్దేములు నాకు ఆ రూట్లో ఒక బస్సులు కావాలంటా ఉన్నారు. గత నేను కూడా చూసినాం, 15-16 సంవత్సరాల నుంచి నాకు బస్సు అనే మాత్రం అడిగే నాతుడు లేకుండా ఆర్టీసీని నిర్విరామం చేసి పెట్టి గత పాలకులు తొక్కి పెట్టిండ్రు. ఆర్టీసీని మళ్ళీ ఒక ఉత్తేజమైనటువంటి లాభాల బాటలకు తీసుకురావాలా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఆర్టీసీని తీసుకొచ్చి మరి అందరికి కూడా అందరు మన్ననలు పొందడం ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇదే ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయడమే మన గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే విధంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.